85 ఏళ్ల వృద్ధులు ఇంత నిదానంగా నడుస్తూ అరుణాచల్ గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. ఇప్పటికే 5 సంవత్సరాలుగా గిరి ప్రదక్షిణ చేస్తున్నారట. అయితే పౌర్ణమి గిరి ప్రదక్షిణ కాకుండా వారంలో 2 రోజులు అరుణాచలం వచ్చి గిరి ప్రదక్షిణ చేసి వెళ్తున్నారట. ఇంత కష్టపడి గిరి ప్రదక్షిణ చేస్తున్నారు కదా, అరుణాచలేశ్వరుడు మీకేమి చేస్తాడు అని అడిగిన ప్రశ్నకు ఆ వృద్ధులు, ఇది వరకు నాకు కళ్ళు సరిగా కనిపించేవి కావు, కాళ్ళు కూడా సహకరించేవి కావు, నిలబడడానికి ఎంతో కష్టపడేవాడిని, ఇక వినడం దాదాపు నడవడం అంటే అది సాధ్యమే అనిపించేది. కానీ అరుణాచలేశ్వరుని దయతో నాకు కళ్ళు సరిగ్గా కనిపిస్తున్నాయి, నిలబడగలుగుతున్నాను, నడవగలుగుతున్నాను, ఆయన ప్రసాదించినవే ఆయన కోసమే వినియోగిస్తున్నాను అని. మరి మీ పేరేంటని అడిగితే అది కూడా ఆయన పేరే అని చెప్పి ప్రదక్షిణ కొనసాగించారు. ఇలాంటి వారు ఎందరో తారసపడుతూ ఉంటారు. మనిషికో కదా, అందులో అరుణాచలేశ్వరుని ఉనికి అయితే ఒక విషయం మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. మహిమల కోసం అని వెళ్ళకూడదు. మనం చేస్తున్నదే భక్తి శ్రద్ధలతో సంపూర్ణ విశ్వాసంతో చేస్తే మనకేది ఎప్పుడు అనుగ్రహించాలో ఆయనకు తెలుసు కదా. అరుణాచల శివ, అరుణాచల శివ, అరుణాచల శివ.
ஐயா என்ன கிரிவலமா?
ஆ ஆ
கிரிவலமா போறீங்க இந்த வயசுல? ஐயா எத்தனை வருஷமா போறீங்க?
ஆ 5 வருஷம்.
5 வருஷமா? எந்த ஊருங்கய்யா?
ஏட்டாவது.
ஓ, அண்ணாமலையார் எல்லாரும் கொடுக்குறாரா?
ஆ
அண்ணாமலையார் ஏதாவது பண்றாரா உங்களுக்கு?
ஆ கீழே விழுந்து மண்டை அடிச்சு கண்ணு இதை போட்டுச்சு.
ஆ ஆ ஆ ஆ
ஒரு கண்ணு பார்வை, 2 காலும் சோர்ந்து போச்சு.
ஆ எல்லாத்தையும் சரி பண்ணிட்டாரு. நல்லா இருக்கீங்க, சூப்பருங்கய்யா, வாழ்க வளமுடன்.
ஆ அது அவரே தான்.
உங்க பேரு? அண்ணாமலையார். தோண்டு தோண்டு கிரிவலம் வந்துடுறீங்க, சந்தோஷங்க. சாப்பிட்டீங்களா?
ஆ.
சரி.